ప్రజెంట్ మనం డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్లో ఉన్నాము. ఇది mega farm land project, 100 ఎకరా ప్రాజెక్టు.
రాజు ఇట్రా.
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు షాద్నగర్ బిఫోరే నాగులపల్లి అనే విలేజ్లో ఉంటుంది.
ఏయ్
బెంగళూరు హైవే నుండి ఎగ్జాక్ట్లీ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
మాతో ఉండు, వాళ్ళతో మమ్మల్ని వదిలేస్తున్నావు గాలి.
హైవే నుండి షాద్నగర్ టౌన్కి సైట్ వచ్చేసి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి.
ఒక ఫోటో తీయాలి, సెల్ఫీ తీ, ఒకటి నార్మల్ ఫోటో తీ, ఒక సెల్ఫీలో అయితే నువ్వు కూడా వస్తావు.
ఈ project mega farm land project. ఇందులో మీరు 100 ఎకరా ప్రాజెక్ట్లో మనం ఫస్ట్ 39 ఎకరా లాంచ్ చేసుకున్నాము. మీరు చూడొచ్చు, రోడ్స్ కానీ, తర్వాత సైట్ ఆఫీస్ కానీ, ప్లాటింగ్ కానీ కంప్లీట్ అయిపోతుంది. దీంట్లో మనము 121 స్క్వేర్ యార్డ్కి, 242 స్క్వేర్ యార్డ్కి మినిమం ప్లాట్స్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. స్విమ్మింగ్ పూల్ కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. దీంతోపాటు దీంట్లో drip irrigation system and fruit plantation system ఉంటుంది.
నువ్వు కూడా దిగవచ్చు. ఇది మనకు 242 square yards ఉంటుందన్న. ఇది అంటే చిన్నది ఒక 30-20 యార్డ్స్లో వచ్చేస్తుంది.
దీంట్లో మేము మోడల్ కాటేజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం సార్. మీరు చూడొచ్చు, ఇందులో ఒక కాటేజెస్ 15 ల్యాక్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకటి సూట్ రూము, ఒకటి బెడ్రూము, తర్వాత హాలు అండ్ కిచెన్ రూము ఇట్లా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ బిఫోర్ అంటే కొత్తూరు షాద్నగర్ మధ్యలో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మీరు ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయొచ్చు. 15 ల్యాక్స్కి మోడల్ కాటేజ్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ కాటేజ్ ఏంటంటే మీకు జర్మనీ టెక్నాలజీతోన ఈ కాటేజ్ మేము కన్స్ట్రక్షన్ చేశాము. మీరు చూడొచ్చు, ఇంకా ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాలేదు. పార్క్ కానీ, పార్క్స్ కానీ, తర్వాత సిస్టమ్ కానీ ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఓన్లీ ఇంకా మనకు కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నాం. ఇందులో ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి 11,300 పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మీరు ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే Abhiproperties యూట్యూబ్ ఛానల్లో మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో నా పేరు బుచ్చన్న అండి. Abhiproperties యూట్యూబ్ ఛానల్లో మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. 88868867838 4 అనే నెంబర్కి. మేము మీ హోమ్ సర్వీస్ ఉంటుంది మా దగ్గర. సైట్ విజిటింగ్ కానీ, పికప్ కానీ, డ్రాప్ కానీ, ఎవ్రీ డీటెయిల్స్ అంతా మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాము. సైట్ చూపిస్తాము. సైట్లో మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాము. నియర్ డెవలప్మెంట్స్ ఒకసారి మనం చూస్తే, ఇక్కడ డెవలప్మెంట్ చూస్తే సైట్ నుండి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మైక్రోసాఫ్ట్ డాటా సెంటర్ ఎలికట్టా అని ఉంటుంది. అక్కడ 260 క్రోర్స్తోన 3 మైక్రోసాఫ్ట్ డాటా సెంటర్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఒకటి ఎలికట్ట, ఒకటి మేకగూడ, ఒకటి షాబాద్. సో ఈ ఏరియాలో మినిమం 30,000 ఎంప్లాయ్మెంట్ కొత్తగా రాబోతుంది. ఆ లొకేషన్లో సెంటర్ పాయింట్లో ఈ మన డ్రీమ్ వ్యాలీ 3 అనే ప్రాజెక్టు ఉంది. మీరు చూడవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ కామన్ మ్యాన్ ఇన్వెస్ట్ చేయడానికి మేము సైట్ అనేది మేము డిజైన్ చేసాము. అంటే ఒక 13 ల్యాక్స్కి వన్ ప్లాటు, 26 ల్యాక్స్కి వన్ ప్లాటు మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు హ్యాపీగా మా సైట్ చూడండి. మీకు నచ్చితే మా సైట్లో, మా ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేయండి. Thank you, thank you very much. Abhiproperties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.